ఏపీలో వైసీపీ ఉనికి ప్రశ్నార్థకమేనా? జగన్ను నమ్ముకున్నందుకు నట్టేట మునిగామని ఓడిపోయిన నేతలంతా ఆందోళన చెందుతున్నారా? పార్టీ మారేందుకు ప్రయత్నాలు చేసుకుంటున్నారా? అంటే అవుననే సమాధానం వస్తోంది. వైసీపీలో ఉంటే ఇక తమకు రాజకీయ మనుగడ కష్టమని చాలామంది నేతలు క్లారిటీకి వచ్చారట. ఓడిపోయినా జగన్ వైఖరిలో మార్పు రాకపోవడంతో ఆ పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్లు తెలుస్తోంది. దారుణ పరాజయం తర్వాత అసెంబ్లీకి రాకుండా జగన్ వ్యవహరిస్తున్న తీరు, కొత్త ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా కాకముందే ఆయన చేస్తున్న హడావిడితో పార్టీ నేతలంతా గందరగోళంలో పడుతున్నారు. ఆ క్రమంలో తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఎవరిదారి వారు చూసుకుంటున్నారు. కూటమి పార్టీల నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే చేరిపోవడానికి సిద్ధంగా కనిపిస్తున్నారు. అయితే చేరికల విషయంలోనూ కూటమి సమిష్టిగా ముందుకు వెళ్లాలని నిర్ణయించుకుంది. వైసీపీ నుంచి చాలా మంది నేతలు వస్తామంటున్నా కూటమి నాయకత్వం ఆచితూచి అడుగులు వేస్తోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఆయన తనయుడు ఎంపీ మిథున్ రెడ్డి బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని టాక్ వినిపించింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని గత 5 ఏళ్ల పాలనలో పెద్దిరెడ్డి అనేక అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. దానికి తగ్గట్లే ఆయన అరాచకాలు, భూకబ్జాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. వాటిపై విచారణలు కూడా మొదలవుతున్నాయి. అవి నిరూపితమైతే ఏం జరుగుతుందో తెలిసిన పెద్దిరెడ్డి బీజేపీలో చేరి సేఫ్ జోన్లోకి వెళ్లాలన్న ఆలోచనలు ఉన్నట్లు ప్రచారం జరిగింది. అయితే అలాంటిదేమీ లేదని తండ్రి కొడుకులు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి విషయంలోనూ ఇదే తరహా ప్రచారం తెరపైకొచ్చింది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు. మున్ముందు అరెస్టు తప్పదనే భయంతో అవినాష్ రెడ్డి బీజేపీ వైపు చూస్తున్నారట. ఇలాంటి పరిస్థితుల్లో మాజీ మంత్రి జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ మినహా మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తాన్ని తీసుకువస్తాను, బీజేపీలో చేర్చుకోవాలని రాయలసీమకు చెందిన ఓ పెద్ద మనిషి తనతో అన్నారని ఆదినారాయణ రెడ్డి బాంబు పేల్చారు. దానికి తాను ఒప్పుకోలేదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇప్పటికే కొందరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి క్రాస్ రోడ్స్లో నిలబడ్డారు. తమకు అనువైన పార్టీ చూసుకుని జంప్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే TDP, జనసేన, బీజేపీ జల్లెడ పట్టుకుని కూర్చున్నాయి. మచ్చలేని నాయకులనే పార్టీలో చేర్చుకోవాలని భావిస్తున్నారట. ఈ క్రమంలోనే చేరికలకు ప్రస్తుతానికి అడ్డుకట్టపడినట్లు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ నుంచి గెలిచిన కొందరు ఎమ్మెల్సీలకు మాత్రం కూటమి నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. కడపకు చెందిన వైసీపీ ఎమ్మెల్సీ, మండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం ఇప్పటికే లోకేష్ను కలిశారు. ఆమె చేరికకు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. ఇంకా కొందరు ఎమ్మెల్సీలు లైన్లో ఉన్నట్లు చెబుతున్నారు. అయితే అవినీతి ఆరోపణల్లో విచారణ ఎదుర్కోనున్న నేతలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేర్చుకోవద్దని కూటమి నేతలు భావిస్తున్నారు. విచారణ జరుగుతున్న టైంలో అలాంటి వారిని చేర్చుకుంటే తమకు కూడా బురద అంటుకుంటుందని కొందరు నేతలు బహిరంగంగానే చెబుతున్నారు. మొత్తంగా రానున్న రోజుల్లో వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి భారీ చేరికలుండనున్నాయనే టాక్ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. కూటమిలో ఛాన్స్ లేకపోతే Congress లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయంటున్నారు.